Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 10వ వచనం. ఆయన నన్ను సజీవునిగా కాపాడియున్నాడు. ప్రియమైన వార్లారా, యెహోషువ గ్రంథంలో కాలేబు అనే దేవుని భక్తుడు తాను వృద్ధుడైనా కూడా దేవుని కృప వల్ల ఇంకా సజీవునిగా ఉన్నానని సాక్ష్యమిచ్చాడు. అతడు చెప్తున్నాడు, దేవుడు నన్ను సజీవునిగా కాపాడాడు. అంటే దేవుడు నన్ను ఇప్పటి వరకు సంరక్షించాడు, కష్టాల మధ్య నిలబెట్టాడు, ప్రాణాన్ని కాపాడాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా ఇలాగే ఎన్నోసార్లు మనం కష్టాలలో, వ్యాధుల్లో, ప్రమాదాల్లో ఉండి కూడా బయటపడ్డాము. అది మన బలం వలన కాదు, మన దేవుడు కాపాడినందువల్లే. ప్రతిరోజు మనం లేవగానే ఊపిరి పీలుస్తున్నామంటే అది దేవుని కృపే. అందుకే మనం కూడా నేడు ఇలా చెప్పాలి, ప్రభువా, నీవే నన్ను సజీవునిగా కాపాడితివి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు ఏ స్థితిలో ఉన్నా శారీరకంగా, ఆర్థికంగా, భావోద్వేగంగా దేవుడు నీ జీవితాన్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన చేతుల్లో మన ప్రాణము సురక్షితముగా ఉన్నది. మనకు కనబడిన విధముగా కూడా ఆయన మన కోసం పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎప్పుడూ కృతజ్ఞతతో, విశ్వాసముతో జీవించండి. నీ నోటి నుండి ఎప్పుడూ ఈ మాట చెప్తూ ఉండాలి, ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు అని కృతజ్ఞత తెలపాలి. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవా, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈనాటికి మీరు మమ్మల్ని సజీవులుగా నిలిపినందుకై మీకు స్తోత్రాలు. ఎందరైతే ఇదిగో ఈ మాటలు వింటూ ఉన్నారో తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీరు ఇచ్చిన జీవము కొరకై మీకు స్తోత్రాలు. కొన్ని పర్యాయాలు దేవుడు మాకు ఏం చేశాడు అని మేము అనుకోవచ్చు యేసయ్య, కానీ మీరు మా పక్షముగా మాకు విరోధముగా ఉన్నటువంటి ప్రతి క్రియలో, అది అనారోగ్య పరిస్థితులైనా, ఆర్థిక ఇబ్బందులైనా, కష్ట సమయములే అయినా, లోకంలో ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నా వాటన్నిటిలో నుండి కూడా మీరు మమ్మల్ని కాపాడి ఈనాటికి కూడా మిమ్మల్ని స్తుతించగలిగిన ఈ జీవాన్ని మీరు మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇది మేము అర్థం చేసుకొని మీ కొరకు ఒక విశ్వాస వీరులుగా మేము నిలుచున్నట్లుగా మీ సహాయం అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు నీకిచ్చిన ఈ జీవములో సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఆశీర్వాదము పొంది దీర్ఘాయువు చేత నడిపించబడుదువుగాక. ఈ సందేశం నీ జీవితానికి ఆశీర్వాదకరమైతే, ఎందరో నిరాశ నిస్పృహల మధ్యలో దేవుడు మాకేం చేశాడు అని అనుకుంటున్నటువంటి వారందరికీ ఈ వాక్యాన్ని షేర్ చేయండి. వారి జీవితాల్లో వారికి ఇచ్చిన జీవమును బట్టి దేవునిని మహిమపరచుదురుగాక.